Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం Srikakulam జిల్లాలోని మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన జూడియో స్టోర్కి వచ్చేసాం. ఈ స్టోర్ Srikakulam జిల్లా కేంద్రంలో జడ్పీ రోడ్లో ఉన్న కిన్నెర థియేటర్కి ఆపోజిట్లో ఉంది. ఈరోజు మనం ఈ జూడియో గురించి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కొన్ని తెలుసుకుందాం. ఈ జూడియోని ట్రెంట్ లిమిటెడ్ రెండు వేల పదహారులో ప్రారంభించింది. ఈ ట్రెంట్ లిమిటెడ్ అనేది టాటా గ్రూప్లో ఒక ఎంటర్ప్రైజ్. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించారు. అయితే ఈ జూడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా ఖరీదైన బ్రాండ్లు, స్టైలిష్ అవుట్ఫిట్లు మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలో అందించేందుకు స్థాపించబడిందే ఈ జుడియో. ఇక్కడ అన్నీ కూడా నలభై తొమ్మిది రూపాయల నుంచి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల లోపలే ఉంటాయి. రెండు వేల పదహారులో ఒకే ఒక్క స్టోర్తో ప్రారంభమైన ఈ జుడియో ఇప్పుడు సుమారు నాలుగు వందల స్టోర్లతో దినదినాభివృద్ధి సాధిస్తోంది. కేవలం ఆరేళ్లలో ఇది ఎలా సాధ్యమైంది చూడండి. ఇక్కడ బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే హై క్వాలిటీ కాదు, అలానే లో క్వాలిటీ కాదు. మనం ఇచ్చే డబ్బులకి న్యాయం చేసే విధంగా ఇక్కడ క్వాలిటీ అంటే నాణ్యమైన మన్నికైన వస్తువులు ఇక్కడ మనకి లభిస్తాయి. ముఖ్యంగా ఇక్కడ క్లాత్స్, ఫుట్వేర్, యాక్సెసరీస్ ఉంటాయి. ఉదాహరణకి హెచ్ఎం అండ్ కంపెనీలో ఒక వస్తువు రెండు వేలు ఉంటే ఇక్కడ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనకి లభిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వీరు డిజైన్స్కి డిజైనర్స్కి ఎటువంటి మనీని పే చేయరు. అంటే సాధారణంగా చాలా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు డిజైనర్స్తో ఇక్కడ దుస్తులని డిజైన్ చేయించి వాళ్ళకి లక్షల్లో డబ్బులు పే చేస్తూ ఉంటారు. కానీ ఇది డిజైనర్స్కి ఎటువంటి డబ్బులు ఇవ్వకుండా ఆల్రెడీ ఉన్న డిజైన్స్ని కాపీ కొడతారు. ఇక్కడ ఆ విధంగా వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ని తగ్గించుకుంటారు. ఈ స్టోర్లో ప్రతి వారం వారం కూడా క్లాత్స్ని రీప్లేస్ చేస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా మనకి the best అంటే టాటా కంపెనీ కావడం వల్ల ఇక్కడ ఈ యొక్క జుడియోకి చాలా మంచి పేరు వచ్చింది. ఇందులో ఉండే ప్రతి వస్తువు ఇండియాలోనే తయారవుతుంది. ఇంకోటి ప్రైవేట్ లేబులింగ్. ఇక్కడ ఉన్న వస్తువులు కొన్ని రిటైలర్స్తో నాణ్యంగా తయారు చేయించి వాటికి జుడియో లేబుల్ తగిలించుకుంటారనమాట. అంటే వీరు ఆ రిటైలర్స్ నుంచి ఒకేసారి అధిక మొత్తంలో దుస్తులు కొనుగోలు చేయడం వల్ల వీరికి చాలా తక్కువ ధరకే వీరికి ఈ క్లాత్స్ అనేవి లభిస్తాయి. జీరో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది అడ్వర్టైజ్కి. Next store location. ఈ స్టోర్లన్నీ కూడా నాన్ కమర్షియల్ ప్లేస్లో ఎక్కువగా ఉంటాయి. అంటే చాలా కాస్ట్లీ తక్కువ ఉన్న ప్రాంతంలో ఈ యొక్క స్టోర్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ విధంగా దాని యొక్క ఇన్వెస్ట్మెంట్ని తగ్గించుకుంటూ నాణ్యమైన మన్నికైన ఉత్పత్తులను ఇస్తూ ఈ యొక్క జుడియో అనేది ఎంత అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుంది.
Thank you for watching. Thank you, thank you, thank you very much.